Hi friends, నేను మీ Raju. Welcome to Raju Creatives The Life of Ongole Cattle. So friends, మీరందరూ నిన్న చూసే ఉంటారు లైవ్. ప్రకాశం జిల్లా దర్శిపట్నం నుంచి దర్శి మాజీ శాసనసభ్యులు శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో జాతీయ స్థాయిలో ఒంగోలు జాతీయ వృషభరాజముల బల ప్రదర్శన అనౌన్స్ చేశాము. కాంపిటీషన్ గురించిన డీటెయిల్స్ కూడా మీరే మీరందరూ చూసే ఉంటారు. సో పదో తారీఖు అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదో తారీఖు న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి లక్ష రూపాయలుగా మొత్తం తొమ్మిది బహుమతులు.
ఇంకోటి ఏంటంటే మనకి మధ్యలో మైకులు కూడా వాళ్ళన్నీ రెడీ చేసుకోవాలి. మధ్యలో వైర్లెస్ సిస్టమ్ అవన్నీ బ్యాటరీ వేసుకోవటము, మధ్యలో గ్యాప్ రాకుండా.
పదకొండవ తారీఖు సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి రెండు లక్షల నుంచి మొత్తం తొమ్మిది బహుమతులు ప్రకటించడం జరిగింది.
ఇంకోటి దాని జనరేటర్ కూడా తీసుకోవాలి మనం, ఎందుకంటే మధ్యలో కరెంట్ పోయింది అనుకోండి అది
రెండు సైజుల్లో కూడా బహుమతి రాని జతకి ఏడు వేల రూపాయలు కన్సలేషను ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎంట్రీ ఫీజు లేదు, ప్రతి ఒక్క రైతు ఫ్రీగా ఈ యొక్క డ్రా లిస్టులో పాల్గొనవచ్చు. సో ఇకపోతే ఈ కాంపిటీషన్కి యాంకర్స్గా శివారెడ్డి, సదాశివారెడ్డి చడిపిరాళ్ళ కడప జిల్లా, చిరంజీవి అనంతపురం జిల్లా, వెంకటరామరెడ్డి ప్రకాశం జిల్లా, ఈ ముగ్గురిని కూడా రెఫర్ చేయడం జరుగుతూ ఉంది. ఇక బండల విషయం కూడా కొంచెం మార్పు చేయడం జరిగింది. అంటే నేను లైవ్లో చెప్పినట్లు కాకుండా అందరినీ దృష్టిలో పెట్టుకొని న్యూ కేటగిరీ విభాగానికి బండ బరువు వచ్చేసి పదిహేను క్వింటాలుగా మార్పు చేయడం జరిగింది.
ఇంకోటి ఏంటంటే మనకి మధ్యలో మైకులు కూడా వాళ్ళన్నీ రెడీ చేసుకోవాలి.
అంటే న్యూ కేటగిరీకి పదిహేను క్వింటాలు, సీనియర్స్ విభాగానికి ఇరవై క్వింటాలు బండలు ఉండబోతున్నాయి.
మధ్యలో వైర్లెస్ సిస్టమ్ అవన్నీ బ్యాటరీ వేసుకోవటము, మధ్యలో గ్యాప్ రాకుండా.
అంటే బండలను కొత్త బండల్ని చేస్తున్నాము.
ఇంకోటి దాని జనరేటర్ కూడా తీసుకోవాలి మనం, ఎందుకంటే మధ్యలో కరెంట్ పోయింది అనుకోండి అది ట్యాంక్.
సో ఇది దృష్టిలో పెట్టుకొని గమనించుకోండి. అలాగే ఈ యొక్క ప్రదర్శన వేదిక దర్శిపట్నం నుంచి పొదిలి వెళ్లే మార్గంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యొక్క స్వగృహం, నూతన గృహం యొక్క ఆవరణ అంటే ఇంటి ప్రక్కన ఉన్నటువంటి గ్రౌండ్లో ఈ ప్రదర్శనకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇది గ్రౌండ్ చాలా పెద్ద గ్రౌండ్ ఉంది, ఖాళీ స్థలం. సో ఇక్కడ మొత్తం గ్రావెల్ తోలించి మట్టి తోలించి మొత్తం గ్రౌండ్ అంతా క్లియర్ చేసిన తర్వాత కోర్టు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కోర్టు కూడా పొడవు వచ్చేసి మూడు వందల అడుగులు ఉంటుంది, వెడల్పు నలభై అడుగులు ఉంటుంది. కోర్టు రెఫరీగా శ్రీనివాసరెడ్డి గారు నికరంపల్లి గ్రామం నుంచి వారిని పిలవడం జరుగుతుంది. సో అలాగే వచ్చే రైతులందరికీ కూడా చక్కని వసతి అంటే భోజన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఎద్దుల కోసం టెంట్లు, వాటరు కంటిన్యూగా వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉంటాయి. చక్కని ఏర్పాట్లతోటి వారి యొక్క అభీష్టానుసారం ప్రకాశం జిల్లా దర్శిపట్నం నుంచి ఒక గొప్ప ప్రదర్శన ఏర్పాట్లు చేయాలనే వారి యొక్క సంకల్పానికి అనుగుణంగానే ఈ నిర్ణయాలన్నీ చేయడం జరిగింది.
రాజకీయ ప్రముఖులతోటి, ఒంగోలు జాతి పశు పోషకులతోటి, రైతులు, అభిమానులతోటి ఈ ప్రదర్శన విజయవంతం కావాలని కోరుకుంటున్నాము. అలాగే న్యూ కేటగిరీ సీనియర్స్ జతలకు సంబంధించినటువంటి నా దగ్గర ఉన్నటువంటి ఫోన్ నంబర్లన్నీ కూడా వారికి ఇవ్వడం జరిగింది. కమిటీ వారు అందరినీ ఆహ్వానిస్తారు, అందరికీ ఫోన్ చేయడం జరుగుతుంది. ఫోన్ అనేది చేసినా చేయకపోయినా వ్యక్తిగతంగా ఒకవేళ వారి యొక్క పరిస్థితులు దీన్ని బట్టి అందరూ కూడా రావాలి తప్పనిసరిగా. అందరికీ గ్రూపుల ద్వారా ఈ విషయాన్ని దాసరి కృష్ణ గారి ద్వారా అందరికీ గ్రూపుల ద్వారా ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. అలాగే మన ఛానల్లో వీడియో కూడా మీకు అందించడం జరుగుతుంది. సో ఈ న్యూ కేటగిరీ సీనియర్ విభాగంలో పాల్గొంటున్నటువంటి రైతు పెద్దలు, సోదరులు ఈ ప్రదర్శనకి వచ్చేసి ఈ యొక్క ప్రదర్శన విజయవంతం చేయవలసిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. సో ఇందులో వ్యక్తిగతమైనటువంటి విషయాలు ఏమీ లేవు, అందరికీ ఆహ్వానం పలుకుతున్నాము. దర్శి పట్టణం నుంచి బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి ట్రస్ట్ ద్వారా సో ఈ ప్రదర్శన ఘనంగా, వైభవంగా విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క ప్రదర్శన రెండు రోజులు కూడా మన ఛానల్ నుంచి లైవ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో రైతు సోదరులు, పెద్దలు, ప్రముఖులు అందరికీ కూడా మనవి చేసుకుంటూ ప్రదర్శన విజయవంతం కావాలని కోరుకుంటూ నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.